నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం చతుర్థాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథ చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజునకు అనేక ధర్మ సూక్ష్మాలను వివరిస్తూ ఉంటే ధర్మరాజు తనకు కలిగే అనేక సందేహాలను భీష్ముని అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. ఆ సందర్భంలో ధర్మరాజు, పితామహ, దేవతలను దీపధూప నైవేద్యాలతో ఆరాధిస్తారు కదా, ఆ విశేషాలు ఏమిటో చెప్పండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, సువర్ణుడు అనే మహాముని నారద మహర్షికి చెప్పగా నారద మహర్షి నాకు చెప్పాడు. ఆ విషయాలను నేను ఇప్పుడు నీకు చెప్తాను. ఈ భూమి మీద ఓషధులు అత్యుత్తమమైనవి. ఓషధి వృక్షాలలో పూలు పూసే చెట్లు ఇంకా ఉత్తమమైనవి. ఆ పుష్పములతో దేవతలను అర్చించిన మానవులకు శుభములు మనస్సు వర్ధిల్లుతాయి. అందువల్ల పూలను సుమమనస్సులు అని అంటారు. పూలతో దేవతలను అర్చించిన దేవతలు హర్షించి మన కోరికలు తీరుస్తారు. అందువల్ల దేవతలను సుమ మనస్కులు అని అంటారు. మంచి సువాసన కలిగి, మంచి రూపము కలిగి, తెలుపు వర్ణము కలిగి, ముళ్ళు లేని చెట్లకు పూసిన పూలు దేవతారాధనకు మేలైనవి. అలాంటి పూలను దేవతలు ప్రీతితో స్వీకరిస్తారు. తామరలు, సన్నజాజులు, తులసీ దళాలు దేవతలకు మిక్కిలి ఆనందాన్ని ఇస్తాయి. యక్షులకు నీటిలో పుట్టిన పూలు అధిక ఆనందం కలిగిస్తాయి. ముళ్ళ చెట్లకు పూసినవి, ఎర్రనివి, ఘాటైన వాసన కలిగిన పూలు శత్రువులను చంపడానికి అథర్వణ వేదంలో చెప్పబడిన మంత్ర తాంత్రిక పూజలు ప్రయోగాలలో వినియోగిస్తారు. ఘాటైన వాసన కలిగిన పూలు రాక్షసులను, భూతగణాలను ఆకర్షిస్తాయి. నలుపు తెలుపు కలిగిన మంచి పరిమళాలను వెదజల్లు పూలు మానవులు ఇష్టపడతారు. దేవాలయాలలో పితృవనంలో పూసిన పూలను స్త్రీలు అలంకరించుకొనకూడదు. పూల వాసనతో దేవతలు, పూలను చూసినంతనే యక్షులు, పూల వాసన ఆస్వాదిస్తూ సర్పములు ఆనందిస్తాయి. మంచి పూలతో దేవతలను అర్చించిన దేవతలు తృప్తి పొంది మానవుల కోరికలు తీరుస్తారు. ఇక ధూపం గురించి చెప్తాను. సల్లకి అనే చెట్టు నుండి తీసిన పొడితో వచ్చే ధూపం దేవతలకు ప్రీతికరమైనది. అగరు ధూపం యక్షులకు, గంధర్వులకు, నాగజాతికి ప్రీతికరమైనది. అన్నింటికంటే శ్రేష్టమైనది కర్పూరంతో వేసే ధూపం. తీయని వాసన వచ్చే ధూపం దేవతలకు ప్రీతికరం. ఘాటైన వాసన వచ్చే ధూపం రాక్షసులకు ప్రీతికరం. కారమైన ధూపం అంటే కళ్ళ నుండి నీళ్లు వచ్చే ధూపం యక్షులకు ప్రీతికరం. కనుక దేవతలకు ప్రీతికరమైన ధూపం వేస్తే మానవులకు పరమ పుష్టిని, ఆయుష్ను పెంచుతుంది. అలాగే యక్షులు, రాక్షసులు, నాగులు మానవులు వేసిన ధూపంతో తృప్తి చెంది వారి కోరికలను తీరుస్తారు. మంచి గంధం, అగరు ధూపములు మానవుల మనస్సుకు ఆహ్లాదం కలిగిస్తాయి. దేవతలను పూజించే సమయంలో దీపారాధన చేయాలి. దానివల్ల అక్కడ ఉన్న భూతాలు, రాక్షసులు మొదలైన కుత్సితమైన జాతులు పారిపోతాయి. దీపం వెలిగిస్తే బాహ్య అంతర చీకట్లు తొలగిపోతాయి. దీపారాధన వల్ల చీకట్లు తొలగి జ్ఞానజ్యోతి వెలుగుతుంది. మనస్సు ధర్మచింతన వైపు మరలుతుంది. ప్రమిదలో నెయ్యి తక్కువ ఉండకూడదు. ఒత్తి సన్నగా ఉండకూడదు. సగం సగం వెలిగించకూడదు. దీపారాధన చేసిన చక్కటి వెలుగు రావాలి. చీకట్లు పూర్తిగా తొలగిపోవాలి. దేవుని వద్ద ఉన్న దీపం దొంగిలించిన వాడికి కళ్ళు పోయి గుడ్డివాడు అవుతాడు. నలుగురు కూర్చును చావడిలోనూ కొండ మీద దేవుని గుడిలో దీపం వెలిగించిన వాడు ఐశ్వర్యవంతుడవుతాడు. ఆవు నెయ్యి దీపం అత్యంత శ్రేష్టమైనది. తరువాత గేదె, మేకల నెయ్యితో కూడా దీపం పెట్టవచ్చు.
జంతువుల కొవ్వుతోనూ ఎముకల రసంతోనూ మాంసం రసంతో దీపం వెలిగించిన మహాపాపం. దీపములను దానం చేస్తే అలాంటి వాడికి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. తయారు చేసిన ఆహారం ముందుగా దేవతలకు నివేదన చేసి తరువాత భుజించాలి. నివేదన చెయ్యక తిన్న ఆహారం రాక్షసాహారం అవుతుంది. అందువల్ల మానవుడు తన ఇంట తయారు చేసుకున్న ఆహారాన్ని ముందుగా దేవునికి నివేదించి తరువాత భుజించాలి. నువ్వుల పిండి, పాలు, పెరుగు, నెయ్యి, సువాసన ద్రవ్యములు వేసి కమ్మటి వాసన వచ్చే పదార్థములు దేవతలకు ప్రియం చేకూరుస్తాయి. ప్రతిరోజు దేవతలకు నివేదన చేయు వ్యక్తికి సకల విధ శుభములు కలుగుతాయి. ఉరగములకు, యక్షులకు, అసురులు మొదలైన భూతములకు రక్తము మాంసము కలిపిన పిండములు మద్యము అమిత ప్రీతిని కలిగిస్తాయి. సాత్వికులు సాత్వికాహారం, తామసులు తామసాహారం వారి వారి ఇష్ట దేవతలకు బలి ఇచ్చి వారి కోరికలను విన్నవించి అందుకు తగిన ఫలములను పొందుతూ ఉంటారు అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, పూలు, ధూపము, దీపము, బలి ప్రదానం వీటిని దేవతలకు అర్పించడం వల్ల కలిగే ఫలములను వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, పూర్వం నహుష మహారాజు ఈ భూమిని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయనకు తను రాజు తాను రాజు అనే గర్వం లేదు. సత్యనిష్టతో దేవతలను పుష్పములతో ధూపదీప నైవేద్యములతో అర్చిస్తూ ఉండేవాడు. అలాగే పితృదేవతలను కూడా తగు విధంగా తర్పణాది కార్యములతో అర్చించేవాడు. అలాగే రాక్షసులను, యక్షులను, భూతములను, భుజంగములను పూలతోనూ వివిధములైన ద్రవ్యములతోనూ అర్చించేవాడు. ఈ పూజ ఫలితంగా నహుషుడు దేవేంద్ర పదవిని కూడా పొందగలిగాడు. తుదకు నహుషుడు సప్తఋషులు మోసే పల్లకిలో కూడా ఊరేగినప్పటికీ తాను నిత్యము చేసే పూజా అనుష్ఠానములు విడవలేదు. నహుషుడు బ్రహ్మసభకు కూడా వెళ్ళగలిగాడు అంటే అతని నిత్య పూజా విధానమే కారణం. అయినా నహుషుడు చేసిన చిన్న తప్పిదం కారణంగా ముని శాపానికి గురి అయి భూపతనం చెందాడు. ధర్మనందన, దీపారాధన అత్యంత శ్రేష్టమైనది. దైవ సన్నిధిలో ఎంతసేపు దీపం వెలుగుతూ ఉంటుందో అన్ని దేవతా సంవత్సరాలు మానవుడు సుఖ సంతోషాలతో జీవిస్తాడు, స్వర్గలోక ప్రాప్తి కూడా పొందగలుగుతాడు అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, నాది ఒక చిన్న సందేహం. బ్రాహ్మణుని ధనాన్ని హరించినవాడు ఏ గతి పొందుతాడు వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, మానవులు ఈ లోకాలన్నింటా చేసే పాపములలో బ్రాహ్మణుని ధనం దొంగిలించటం మహా పెద్దది. బ్రాహ్మణుని ధనమును హరించిన వాడి కులం సర్వం నాశనం అవడం తథ్యం. అతడు మరుజన్మలో నీచ కులంలో జన్మిస్తాడు. పూర్వము క్షత్రబంధు అనే రాజు ఉండేవాడు. అతడు ఒకరోజు రాజ్య పర్యటన చేయసాగాడు. ఊరి చివర ఒక కడజాతివాడు వెళ్తున్న సమయంలో పక్కనే ఉన్న బ్రాహ్మణుని పొలంలో నుండి ధాన్యపు గింజలు ఎగిరిపడుతున్నాయి. కడజాతివాడు నేర్పుగా ఆ గింజలు మీద పడకుండా వెళ్ళసాగాడు. రాజు ఆ కడజాతివాడిని పిలిచి, నీవు ఎందుకు ఆ ధాన్యపు గింజలు మీద పడకుండా వెళుతున్నావు అని అడిగాడు. కడజాతివాడు, అయ్యా, పూర్వజన్మలో నేను బ్రాహ్మణ కుమారుడను. బ్రహ్మచర్య వ్రతమును నిష్ఠతో ఆచరిస్తున్నాను. ఒకరోజు భిక్షాటన చేసి భిక్ష తెచ్చి ఒక నది ఒడ్డున కూర్చుని ఆ భిక్ష తినసాగాను. ఆ పక్కనే ఒక బ్రాహ్మణుని పొలం ఉంది. గాలి బలంగా వీచడం వల్ల ఆ పొలంలో నుండి వచ్చిన ధూళి నేను తినబోయే అన్నం మీద దట్టంగా పడింది. ఆ విషయం తెలియని నేను అన్నం భుజించాను. ఆ కారణంగా నేను ఈ జన్మలో కడజాతివాడిగా పుట్టాను. నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం కారణంగా నాకు పూర్వజన్మ స్మృతి ఉన్నది. నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నాకు ఒక బ్రాహ్మణుడు కనిపించి, రేపు క్షత్రబంధు అనే రాజుతో చేయబోయే సంవాదంతో నీకు కలిగిన కష్టం తొలగిపోతుంది అని చెప్పాడు. ఆ స్వప్న ఫలితంగా మీరు నాకు కనిపించారు అని చెప్పాడు. ఆ తరువాత ఆ కడజాతివాడు మరణించి ఉత్తమ గతులు పొందాడు అని భీష్ముడు ధర్మరాజుతో చెప్పాడు. ధర్మరాజు, పితామహ, స్వర్గలోకము అని అంటారు కదా, అక్కడ సుఖ సంతోషాలు ఒకే విధంగా ఉంటాయా లేక పలు రకాల సుఖ సంతోషాలు ఉంటాయా వివరించండి అని అడిగాడు.
అందుకు భీష్ముడు, ధర్మనందన, పుణ్యకర్మలు అనేక విధాలుగా ఉంటాయి కదా, అలాగే ఒక్కొక్క రకమైన పుణ్యకర్మకు ఒక్కొక్క రకమైన స్వర్గసుఖం లభిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే స్వర్గంలో సుఖమే కాని దుఃఖం అసలు ఉండదు. ధర్మనందన, గౌతముడు అనే బ్రాహ్మణుడు ఒక వనంలో తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు అతనికి తల్లి లేని ఏనుగు పిల్ల కనిపించింది. గౌతముడు ఆ ఏనుగు పిల్లను తీసుకువచ్చి తానే దానికి తల్లి తండ్రి అయి పెంచాడు. కాలక్రమంలో అది పెరిగి పెద్ద ఏనుగు అయింది. ఒకనాడు దేవేంద్రుడు ఆ రాజ్యమును ఏలుతున్న రాజు వేషంలో గౌతముని వద్దకు వచ్చి ఆ ఏనుగును తనకు ఇమ్మని అడిగాడు. గౌతముడు, రాజా, నేను ఈ ఏనుగును కన్న కొడుకు వలె పెంచాను. ఇది రోజూ నాకు సేవ చేస్తూ ఉంటుంది. నాకు సమిధలు తెచ్చిస్తుంది. నేను లేని సమయంలో పర్ణశాలను కాపాడుతుంది. కనుక నేను దీనిని మీకు ఇవ్వలేను అని చెప్పాడు. దేవేంద్రుడికి కోపం వచ్చి, గౌతమ, నీవు తపస్సు చేసుకునేవాడివి, నీకు ఆవులు కావాలి గాని ఏనుగులెందుకు? నీకు కావలసినంత ధనం ఇస్తాను, ఈ ఏనుగును నాకు ఇవ్వు అని అడిగాడు. గౌతముడు అంగీకరించక, అయ్యా, ఈ ఏనుగు తల్లి లేని పిల్లగా నా వద్దకు వచ్చింది. నేను దీనికి తల్లినై పెంచాను. నాకు ఈ ఏనుగు మీద ఉన్న ప్రేమకు మీరు వెలకట్టలేరు. కనుక మీరు పదివేల గోవులను ఇచ్చినా, కోటి బంగారు నాణాలను ఇచ్చినా ఈ ఏనుగును నేను ఇవ్వను అన్నాడు. రాజు, గౌతమ, ఏనుగులు రాజులకు వాహనములు. నాకు ఇది వాహనంగా కావాలి. దీనిని నేను బలవంతంగానైనా తీసుకోగలను. కనుక నీవు ఇష్టపూర్వకంగా ఈ ఏనుగును నాకు ఇవ్వడం మంచిది అన్నాడు. చివరకు గౌతముడు ఏనుగును ఇవ్వడానికి అంగీకరిస్తూ, రాజా, పుణ్యకార్యాలు చేసిన వాడికి సుఖములు, పాపకార్యములు చేసిన వాడికి కష్టములు కలిగించగలిగిన ప్రదేశమైన యమసభకు వస్తే నేను ఈ ఏనుగును నీకు ఇస్తాను. ఆ మాటలకు రాజువేషంలో ఉన్న ఇంద్రుడు నవ్వి, గౌతమ, పాపములు చేసిన వారు నాస్తికులు పోయే నాస్తికులు పోయే చోటు అయిన యమసభకు నేను ఎలా రాగలను అన్నాడు. గౌతముడు, రాజా, అదేమిటి, యముడు పుణ్యాత్ముడు కదా, అక్కడకు రానని చెప్పడం మర్యాదగా ఉంటుందా అన్నాడు. ఇంద్రుడు, అది కాదయ్యా, యముడు తల్లిదండ్రులని అక్కను భక్తితో పూజించి పుణ్యాత్ముడయ్యాడు. అక్కడకు నేను రాను అని అన్నాడు. గౌతముడు, సరేలే, గంగానది ఒడ్డుకు రా, అక్కడ నేను ఏనుగును ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, గౌతమ, నదీ తీరాన అతిథులను సత్కరించి పిదప భుజించేవారు, పరుల నుండి ఏమీ పుచ్చుకునేవారు ఉంటారు కనుక అక్కడకు నేను ఎలా రాగలను అని అడిగాడు. గౌతముడు, కానీ మేరు పర్వతం వద్దకు రా, అక్కడ నేను ఈ ఏనుగును ఇస్తాను. ఇంద్రుడు, అదేమిటయ్యా, మృదువుగా మాట్లాడేవారు, ఎల్లప్పుడూ సత్యం పలికేవారు, సర్వభూతములను ప్రేమించేవారు, అందరి మీద దయ కలిగిన వారు ఉంటారు అక్కడ. అక్కడకు నేను ఎలా రాగలను అన్నాడు. గౌతముడు, అయితే నారదుడు విహరించే వనానికి రా, అక్కడ ఏనుగును ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, అక్కడ ఉన్న నృత్య కళా కోవిదులతో నారదుడు వినోదిస్తూ ఉంటాడు, అక్కడకు నేను ఎలా రాగలను అన్నాడు. గౌతముడు, పోని ఉత్తర కురుభూములకు రా, అక్కడ దేవతలు విహరిస్తుంటారు, దేవేంద్రుడు కూడా అక్కడకు వచ్చి దేవతల కోరికలు తీరుస్తుంటాడు, అక్కడ నీకు ఏనుగును ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, అది కుదరదయ్యా, నా అక్కడకు కామము హింస విడిచిపెట్టిన వారు వస్తారు. అక్కడకు కామము హింస విడిచిపెట్టిన వారు వస్తారు, ఆ చోటుకు రావడం నా తరం కాదు అన్నాడు. గౌతముడు, చంద్రుడి ఇంటికి రా, అక్కడ నీకు ఏనుగును ఇస్తాను. ఇంద్రుడు, అక్కడ కుదరదులే, అక్కడ దానం చేసేవారు మరొకరి దానం పుచ్చుకొనని వారు అక్కడకు వస్తారు, నేను దానం తీసుకోవడానికి అక్కడకు ఎలా రాగలను అని అన్నాడు. గౌతముడు, పోని సూర్యలోకానికి రా, అక్కడ ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, మంచి తపస్సు స్వా స్వాధ్యయనం చేసేవారు వస్తారు కనుక అక్కడకు నేను రాలేను అన్నాడు. గౌతముడు, పోని వరుణలోకానికి రా, అక్కడ నీకు ఏనుగును ఇస్తాను అని అన్నాడు. ఇంద్రుడు, యజ్ఞయాగములు నిత్యాగ్నిహోత్రములు చేసేవారు వస్తారు అక్కడకు, అక్కడికి నేను రాను అని అన్నాడు. గౌతముడు, పోని ఇంద్రుని వద్దకు రా, అక్కడ ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, అమ్మో, అక్కడకు యుద్ధ వీరులు, యజ్ఞమును చేసిన సోమయాజులు, నూరేండ్లు జీవించిన మానవులు ఉంటారు, అక్కడకు నేను రాను అన్నాడు. గౌతముడు, పోని ప్రజాపతి లోకానికి రా, అక్కడ ఏనుగుని ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, అక్కడకు అశ్వమేధయాగం చేసిన వారు వస్తారు, నేను అక్కడకు రాను అన్నాడు. గౌతముడు, పోని గోలోకానికి రా, అక్కడ ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, అక్కడకు గోదానం చేసిన వారు, తీర్థయాత్రలు సేవించిన వారు, నిరంతరం బ్రహ్మచర్యం అవలంబించేవారు వస్తారు, అక్కడకు నేను రాను అన్నాడు. గౌతముడు, రాజా, శీతోష్ణములు, సుఖ దుఃఖములు, మిత్రులు శత్రువులు లేని ద్వంద్వములకు అతీతమైన బ్రహ్మలోకానికి రా, అక్కడ నీకు ఏనుగుని ఇస్తాను అన్నాడు. ఇంద్రుడు, అది కుదరదులే, అక్కడకు సంగత్వం లేనివారు, ఆత్మజ్ఞానంతో ప్రకాశించేవారు, ఎల్లప్పుడూ వ్రతనిష్ట కలిగిన వారు, ఆధ్యాత్మ విద్య యందు ఆసక్తి కలవారు వస్తారు, అక్కడకు నేను రాలేను అన్నాడు. గౌతముడు, మహాత్మా, మీరు సామాన్యులు కారు, సాక్షాత్తు దేవేంద్రులు. లేని ఎడల సకల లోకముల గురించి తెలియడం ఎలా సాధ్యం? దేవేంద్ర, నీవు అన్ని లోకములు తిరుగుతుంటావు కదా, నీవు పోకూడని లోకం ఏది అని అడిగాడు. ఆ మాటలకు దేవేంద్రుడు సంతోషించి, మహాత్మా, నీకు ఏం కావాలో కోరుకో అని అడిగాడు. గౌతముడు, దేవేంద్ర, నేను ఈ ఏనుగును బిడ్డలా పెంచుకున్నాను, దీనిని నా వద్ద ఉండనివ్వు అని వేడుకున్నాడు. ఇంద్రుడు, గౌతమ, నాకు ఆ మాత్రం తెలియదా? ఆ ఏనుగు చూడు, ప్రేమతో నీ తల మీద తన తొండంతో తడుముతూ వాసన చూస్తుంది. నిన్ను నీ బిడ్డను ఎలా వేరు చేయగలను? మారువేషంలో ఉన్న నన్ను దేవతలు సైతం గుర్తుపట్టలేరు. నీవు నీ పుణ్యవశం చేత నన్ను గుర్తుపట్టగలిగావు. నీకు నీ ఏనుగుకు స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తాను. నీవు నీ ఏనుగుతో స్వర్గలోకంలో శాశ్వతంగా ఉండండి అని స్వర్గలోకానికి ఆహ్వానించాడు. గౌతముడు ఆ ఆహ్వానాన్ని మన్నించి ఏనుగుతో స్వర్గలోకానికి వెళ్ళాడు. ఇది స్వర్గలోకం కథ అని భీష్ముడు చెప్పాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు. స్వస్తి.